దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవాది దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు వాగ్దానమును విశ్వాసముతో పొందుకుంటే ఖచ్చితంగా మనలను దీవించే దేవుడు. ఈరోజు ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభావ. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి, ధైర్యపరిచి, దీవించి నీ కృపలో భద్రపరచమని ఏసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట రెండవ సంకీర్తన పదమూడవ చరణమును చదువుకుందాం. నీవు లేచి సియోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. దేవునికి స్తోత్రం. చక్కని వాగ్దానం భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నీవు లేచి సియోనును కరుణించెదవు. సియోను అనగా పరిశుద్ధ స్థలం, దేవుడు నివసించే స్థలం. ఇప్పుడు సియోను ఎవరంటే ఆ సియోను మనమే, దేవుడు నివసించే స్థలము. ఈరోజు భక్తుడు అంటూ ఉన్నాడు, సియోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు నిర్ణయ కాలము సమీపముగా ఉన్నది అని చెబుతూ ఉన్నాడు. సియోను అనగా మనలను దర్శించుటకు, మన మీద కరుణ చూపించుటకు, మన మీద దయ చూపించుటకు, మనలను ఆశీర్వదించుటకు దేవునికి ఇష్టమైంది. ఆ నిర్ణయ కాలము సమీపముగా ఉన్నది అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఎన్నో విషయాలు ప్రభు దగ్గర మనం పెట్టి ఉన్నాము, ప్రభుని అడుగుతూ ఉన్నాము, ప్రభు దగ్గర వేడుకుంటూ ఉన్నాము. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను నిన్ను దీవించే కాలము సమీపముగా ఉన్నది, నీ మీద దయ చూపించే కాలము సమీపముగా ఉన్నది, ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అన్నా జీవితంలో మనం గమనిస్తే బిడ్డలు లేరని దేవుని దగ్గరకు వచ్చి వేడుకుంది. దేవుడు ఒక కుమారుణ్ణి సమూయేలును దేవుడు అనుగ్రహించాడు. ఈమె ఎప్పుడైతే కుమారుణ్ణి పొందుకుందో దేవునికి ఇచ్చినటువంటి మొక్కుబడిని జ్ఞాపకం చేసుకుని తిరిగి తీసుకువెళ్ళి సమూయేలును దేవునికి అప్పగించేసింది.
దేవుని యొక్క మందిరంలో ఉన్నాడు. ప్రవక్తకు అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. చాలా కాలము మందిరంలోనే ఉండి గేట్లు తీస్తున్నాడు, శుభ్రం చేస్తూ ఉన్నాడు, దీపాన్ని వెలిగిస్తూ ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చాలా కాలం అక్కడ ఉంటూనే ఉన్నాడు. ప్రవక్తకి పనివాడిగా పనిచేస్తున్నాడు, దేవుని పరిచర్య చేస్తున్నాడు. కానీ ఒక కాలము వచ్చినప్పుడు, నిర్ణయ కాలము వచ్చినప్పుడు ఆ సమూయేలును దేవుడు ప్రవక్తగా ఎన్నుకున్నాడు. సమూయేలును ఆశీర్వదించాడు. ఒక చిన్న వ్యక్తిని, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని, ఒక పాస్టర్ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకొని రాజులను అభిషేకించే వ్యక్తిగా దేవుడు మార్చాడు. ఒక నిర్ణయ కాలం వచ్చినప్పుడు, ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు సమూయేలును ఎన్నుకొని ఆశీర్వదించాడు. సమూయేలు జీవితంలో ఒక కాలము దేవుడు ఏర్పాటు చేశాడు. ఈరోజు మన జీవితంలో మనలను ఆశీర్వదించడానికి దేవునికి ఒక సమయం ఉంది, దేవునికి ఒక కాలం ఉంది. దేవుడు అంటున్నాడు, ఆ నిర్ణయ కాలము సమీపమైంది, ఈరోజు దగ్గరగా ఉంది, నేను నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను, నీవు అనుకున్న కార్యాలు నేను చేయబోతూ ఉన్నాను, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంతకాలం ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ప్రార్థన చేస్తూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నిర్ణయకాలం సమీపమైపోయింది, నేను నిన్ను కరుణిస్తాను, కృప చూపిస్తాను, సహాయం చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. అటువంటి కృపా సహాయములు దయ పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి ప్రభువా, మా జీవితాలలో మీరు ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నారో, ఏ ఆశీర్వాదం అయితే ఇవ్వాలని అనుకుంటున్నారో ఆ ఆశీర్వాదం అనుగ్రహించి ప్రతి కుటుంబంలో సమాధానము, సంతోషము, ఆనందమును దయచేయమని, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.